మహాత్మా జ్యోతిరావు పూలే గొప్ప సంఘ సంస్కర్త అని సిపిఐ నేత బలిజేపల్లి వెంకటేశ్వర్లు పేర్కొన్నారు. మహాత్మా జ్యోతిరావు పూలే వర్ధంతి సందర్భంగా ఆయనకు నివాళులర్పించడం జరిగింది. ఈ సందర్భంగా మాట్లాడుతూ ఆయన ఆశయాలు అందరికీ ఆదర్శప్రాయమని కొనియాడారు. ఇలాంటి గొప్ప వ్యక్తులను అందరూ గుర్తుంచుకోవాల్సిన అవసరం ఎంతైనా ఉందని ఈ సందర్భంగా పేర్కొన్నారు.
నా పేరు బలిజేపల్లి వెంకటేశ్వర్లు, కమ్యూనిస్ట్ పార్టీ. జ్యోతిరావు పూలే గారి నూట ముప్పై నాలుగు వర్ధంతిని ఈరోజు జరుపుకుంటా ఉన్నాం. జ్యోతిరావు పూలే గారు ఆ రోజుల్లో మహిళలకు చదువు కోసము, బలహీన వర్గాల చదువు కోసము, మన వరకు హరిజనుల గిరిజన చదువు రోజులు కాదు, ఎంతో కృషి చేశాడు ఈ సమాజ అభివృద్ధి కోసం, బలహీన వర్గాలను అభివృద్ధి చేశాడు. అందులో భాగంగా వాళ్ళ భార్యకి సావిత్రి పూలేకి ఆయన స్వయంగా విద్య నేర్పించి, ఆమె చేత స్కూల్ పెట్టించి పేద ప్రజలకి ఉచితంగా ఆ రోజుల్లో ఆయన చదువు చెప్పించాడు. ఆమె స్కూల్లో ఆ రోజుల్లో ఆమె చనిపోయేంత వరకు చివరి రోజు దాకా స్కూల్ నడిపాడు, పేదవాళ్ళు చదువు చెప్పాడు, అదేవిధంగా సామాజిక సేవ చేశాడు. ఆయన ఆశయాలను కొనసాగించడమే లక్ష్యంగా భారత కమ్యూనిస్ట్ పార్టీ పెట్టుకుంది. అందులో భాగంగానే ఈరోజు ఆయన నివాళులు అర్పిస్తూ ఈరోజు పూలమాల వేయడం జరిగింది. దానివల్ల ఏమైనప్పటికీ ఆయన బాటలో మేము నడుస్తామని భారత కమ్యూనిస్ట్ పార్టీగా చెబుతూ సెలవు.